న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయుః న వా సప్తధాతుర్న వా పంచకోశః న వాక్పాణిపాదో న చోపస్థపాయో చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం. హలో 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 అండి. ఆదిశంకర రాసిన గొప్ప స్తవం అంటారు దీన్ని. అయితేనండి సరే, ఇది ఎందుకు ఇప్పుడు ఈ శ్లోకము ఈ స్తవం ఎందుకు పాడాల్సి వచ్చింది అంటే, జీవితానికి సంబంధించి మరణము, జీవితము, పుట్టుక నుంచి మరణంలోపు జరిగే జీవితం ఏంటి అనేది మనం ఒకసారి మాట్లాడుకుందాము. ఎందుకంటే ఒక గొప్ప అద్భుతమైన విషయాన్ని నేను తెలుసుకున్నాను, అది మీకు చెప్పటానికని నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. అయితేనండి, మామూలుగా మనకి మరణం సంభవిస్తూ ఉంటుంది పుట్టిన వాళ్ళందరికీ కూడాను. అయితే అది ఏ వయసుతో సంభవిస్తుంది, లేకపోతే జబ్బులు చేసి జరుగుతుందా మరణం వస్తుందా, జబ్బులు చేయకుండా వస్తుందా మరణం అంటే అట్లా ఏమీ ఉండదండి. జబ్బులతో సంబంధం ఉండదు, వయసుతో సంబంధం ఉండదు, జెండర్తో సంబంధం ఉండదు. 35 ఏళ్ళకు చచ్చిపోతారు, 30 ఏళ్ళకు చచ్చిపోతారు, 20 సంవత్సరాలకి చచ్చిపోతారు, 40కి చచ్చిపోతారు, 10-15 సంవత్సరాలకి చచ్చిపోతారు, 90 ఏళ్ళకి చచ్చిపోతారు, కొంతమంది 95 ఏళ్ళకి, కొంతమంది 85 ఏళ్ళకి, ఇట్లా ఇది అయ్యే దీనికి అపరిమితమైన ఒక శక్తి అన్నమాట. ఎందుకు అంటే దీని గురించి ఇప్పుడే మాట్లాడుకుందాం. అయితే యాక్చువల్గా నేను చాలాసార్లు నాకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరి కోసమన్నా హాస్పిటల్కి వెళ్తే అక్కడ చూస్తున్న ఎవరికైనా సరే హాస్పిటల్కి ఎవరికి ఇష్టం ఉండదు, వెళ్ళటం ఇష్టం ఉండదు. పోలీస్ స్టేషన్లకి వెళ్ళటం లేక మళ్ళీ కోర్టులకు వెళ్ళటం ఎట్లా ఇష్టం ఉండదు, హాస్పిటల్స్కి వెళ్ళటం కూడా ఇష్టం ఉండదండి. కానీ ఏంటంటే అక్కడ చూస్తున్న, ఎందుకు అంటే అక్కడ చూస్తున్న ఆ దృశ్యాలు చూస్తుంటే చాలా మనసు కలచివేస్తూ ఉంటుందన్నమాట. మొత్తం అంతా కడుపులో తిప్పేసినట్టుగా ఉంటుందన్నమాట. ఇదే రియాలిటీ అనిపిస్తుందన్నమాట. అయితేనండి నేను చాలాసార్లు అనుకుంటూ ఉండేదాన్ని, ఏంటి అసలు ఈ వెంటిలేటర్లలో పెట్టారు మనుషులు, ఆ మనుషులు ఒట్టిగాను ఆ ప్రాణం ఉన్నట్టుగానే లెక్క కానీ అసలు చచ్చిపోయినట్టే కదా, ప్రాణం ఉందని చెప్తున్నారు, ఊరికే గుండె కొట్టుకుంటున్నది కానీ ప్రాణం ఎక్కడ ప్రాణం ఉన్నట్టుగాను మన ఎవరు గుర్తు, మన ఆ మనిషి ఆ వ్యక్తి గుర్తుపట్టడం లేదు కదా అని చాలాసార్లు అనుకుంటూ ఉండేదాన్ని.
ఇంకోటి ఏంటంటే అనేక రకాల ట్యూబులు, ఎన్నెన్ని రకాల ట్యూబులు గొంతులోను, చేతుల్లోను, ముక్కుల్లోను, గొంతు ఇంకా ఎక్కడెక్కడెక్కడ కడుపులో, చేతుల్లో, మోచేతుల్లో, మోకాళ్ళల్లో, రకరకాల చోట్ల, రకరకాల గుండెల్లో ముఖ్యంగా ఇవన్నీ కూడాను ట్యూబులు పెట్టేస్తారు. ఇవన్నీ చూస్తుంటే అసలు ఆ మనిషిని ముట్టుకోవటానికి కూడా భయం వేస్తుంది. అంతవరకు మనం ఏమని మనిషితో అయితే మనం క్లోజ్గా ఉన్నామో ఆ మనిషిని వెంటిలేటర్ మీద ఉన్న మనిషిని ముట్టుకోవటానికి కూడా భయపడతాం అనమాట అట్లాగూ. అయితేనండి ఇది ఏంటి అంటే కేవలం నేను చాలా కాలం అనుకునేదాన్ని, చాలాసార్లు అనుకునేదాన్ని, ఇది డాక్టర్లు మన దగ్గర డబ్బు కోసం డబ్బు గుంజే ఒక ప్రక్రియ ఏమో అని నేను అనుకుంటూ ఉండేదాన్ని అనమాట. కానీ నేను అనుకుంటూ ఉండేదాన్ని చాలా విషయాల వరకు డాక్టర్ల మీద చాలా అనుమానాలుగా ఉండేవి. సపోజ్ ఇప్పుడు షుగర్ ఉన్నది, షుగరు ఒక కొంత లెవెల్ వరకు ఓకే, తర్వాత షుగరు మందులు వేసుకోవాలంటారు, అది పెంచుకుంటూనే పోతున్నారు. ఎంతైతే మినిమం ఉండాలో ఆ మినిమం కూడాను ఏదో షుగర్ వచ్చేసింది అన్నట్టుగాను డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తున్నారు, ఆ మందులు ఇస్తున్నారు. ఎందుకంటే మెడికల్ మాఫియా ఇట్లా పెరిగిపోతున్నదన్నమాట. అట్లాగే అంటే లేని వాళ్ళకు కూడా షుగర్ ఉన్నదన్నట్టుగా ట్రీట్మెంట్ ఇచ్చేసేసి వాళ్ళ చేత మందులు అంటే ఏంటంటే ఫార్మాస్యూటికల్స్ వాళ్ళకి లాభాలు సమకూర్చే విధంగా చేస్తున్నారు. లేడీస్ బంగారు తల్లులారా నేర్చుకోండి మీరందరూ కూడాను. ఇదేదో మగవాళ్ళకు సంబంధించిన సబ్జెక్ట్ కాదండి, ఆడవాళ్ళు కూడాను మనకి కాస్త కూస్తో అవేర్నెస్ ఉండాలి. కాబట్టి ఇవన్నీ మీకు నేను చెప్తూ ఉంటాను, వింటూ ఉండండి. అయితే లోపా మెహతా అనే ఆవిడ బాంబే కేఈఎం హాస్పిటల్లో ఉంటుంది. ఆవిడ అంతకుముందేమో లెక్చరర్, మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా ఉండేది. తర్వాత ఏంటంటే ఆవిడ ఈ కేఈఎం హాస్పిటల్లో anatomy department head of the department అనమాట, హెడ్ అనమాట, అనాటమీకి ఆ డిపార్ట్మెంట్లో హెడ్గా ఉంటున్నదనమాట ఉండేది. ఆవిడ ఏంటంటే ఒక లివింగ్ will రాసిందనమాట. మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఇంతవరకు ఆ వెంటిలేటర్లు, ఆ ట్యూబులు వాటి గురించి మాట్లాడుకున్నామో, అంటే డాక్టర్లు ఆ హాస్పిటల్స్ వాళ్ళు డబ్బులు గుంజుదామని ఎన్నెన్ని రకాల నాటకాలు ఆడతారు అనేది ఈవిడ లివింగ్ will ద్వారానే మనం ఈజీగా తెలుసుకోవచ్చండి. కొంచెం తెలుసుకోవాలి అని అనుకుంటే గనక, మనకెందుకులే, మనకేం పోయిందిలే అని అనుకుంటే మనం ఎవరు ఎవరిని ఏమీ చెయ్యలేరు. అయితేనండి, అయితే ఆ లివింగ్ will ఏం రాసిందంటే, నా శరీరం 78 సంవత్సరాల వయసులో రాసింది ఆవిడ. నా శరీరము బాగున్నంత వరకు ఓకే, అది సహకరించకపోతే, దానిలో శరీరం సహకరించకపోతే, కోలుకోవటానికి అవకాశం లేకపోతే దాన్ని అనవసరంగా వెంటిలేటర్ల మీద పెట్టద్దు, వెంటిలేటర్ మీద పెట్టద్దు, అనవసరమైన ట్యూబులు, రకరకాల ట్యూబులు పెట్టి నా శరీరాన్ని కష్టపెట్టద్దు. ఎందుకంటే ఈ హడావిడి చేయటము ఇవన్నీ కూడా నాకు ఇష్టం లేదు. నా చివరి క్షణాలని ప్రశాంతంగా, నా శరీరాన్ని కుళ్ళబడవకుండా ప్రశాంతంగా హాయిగా నన్ను అట్లాగూ మరణం వచ్చేస్తున్నదనమాట. మరణం వచ్చే టైంలో ఏంటంటే ఇవి ఎన్ని పెట్టినా ఆ వచ్చే మరణం అయితే ఆగదు కాబట్టి, శరీరానికి తట్టుకునే సామర్థ్యం లేదు కాబట్టి ఆ టైంలో ఇట్లాంటి ట్యూబులు పెట్టి ఆ సూదులు గుచ్చి ఈ సూదులు గుచ్చి అట్లాంటివన్నీ చెయ్యొద్దు. ఒకవేళ గనక అట్లాంటి పరిస్థితి వస్తే గనక నన్ను కేఈఎం హాస్పిటల్కి తరలించండి. అంటే ఆవిడ పనిచేసిన హాస్పిటల్ అనమాట. అంటే ఏంటంటే ఆవిడ ఒక గౌరవనీయమైన ఒక వ్యక్తి కాబట్టి, ఒక డాక్టర్ కాబట్టి, ఆవిడ చాలా గొప్ప మేధావి కాబట్టి, ఆవిడ వృత్తిలో ఆవిడ చాలా కైండ్ హార్టెడ్ కాబట్టి ఆవిడేం చేసిందంటే వాళ్ళందరికీ ఆవిడంటే చాలా ఒక మాతృ సమానురాలు అనమాట. అయితే అందుకని వాళ్ళ మీద చాలా నమ్మకం ఉన్నది. ఎందుకంటే వాళ్ళందరూ ఈవిడ్ని గౌరవిస్తున్నారు కాబట్టి వాళ్ళందరి మీదను చాలా అపారమైన నమ్మకం ఉందన్నమాట. అయితే అక్కడికి తీసుకెళ్ళండి, నాకు అలాంటి పరిస్థితి వస్తే కనుక నాకు ఒంట్లో బాగాలేదు, నా శరీరం ఇంకా శుష్కించిపోయింది, ఇంకా ఏదన్నా అవి చేయాలి ఇవి చేయాలి, వెంటిలేటర్ల మీద పెట్టాలి, లేకపోతే ట్యూబ్లు పెట్టాలి, ఇంకా చివరి క్షణం వరకు బతికించి చివరి వరకు పోరాడాలి అనే అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు కేఈఎం దగ్గరికి వెళ్ళిపోండి. అక్కడ ఉన్న డాక్టర్లు అనవసరమైన రాద్ధాంతాలు చెయ్యరు, అనవసరమైన హడావిడి చెయ్యరు, అక్కర్లేని వైద్యాలు అక్కర్లేని ప్రయత్నాలు వాళ్ళు అక్కడ చెయ్యరు. కాబట్టి ఏంటంటే వాళ్ళ మీద నాకు పూర్తిగాను పూర్తి నమ్మకం ఉంది. నా శరీరాన్ని ప్రశాంతంగా ఉండనివ్వండి అనవసరంగా. కాబట్టి ఏంటంటే అక్కడికి తీసుకెళ్ళండి. అంటే ఆవిడ డాక్టర్గా ఆవిడ ఆ మాట చెప్పిందంటే మనం అర్థం చేసుకోవచ్చు ఈజీగా. చాలా మీ అందరికీ తెలుసు, ఎంతోమంది ఎన్నో ఎన్నో హాస్పిటల్స్కి చిన్నదానికి వెళ్ళిపోయి ఎంతో బాగా ఒక రకమైన ఒక ప్రాణాంతకమైన వ్యాధి వచ్చింది అని కూడాను అనుకుని దాని మీద దానిలో చికిత్స చేయించుకుని అది చికిత్సలో చచ్చిపోయిన సంఘటనలు ఎంతోమందిని చూసుంటారు మీరు. అయితేనండి ఆవిడ ఇంకొక విషయం కూడా చెబుతుంది అనమాట. మరణం అంటే ఒక సహజ ప్రక్రియ, దాంతో గడిపే రోజును చక్కగా జీవించాలి. అంటే మరణం అంటే ఒక సహజమైన ప్రక్రియ అనమాట. అది ఒక చక్కటిగా దాంతో పోరాటం అనేది, ఆ మరణం వస్తున్నప్పుడు దాన్ని పోరాడకూడదు. దాంతో అనవసరంగా అంటే అలలు వస్తాయి అనుకోండి, దాని అలలు వచ్చినప్పుడు మనం పోరాడితే ఏం లాభం, అల వస్తుంది. అట్లాగే మరణం కూడా అంతే, సహజమైన ప్రక్రియ అది. కాబట్టి దాంతో ఆ మరణం జరగటానికి ముందు అంటే ఏంటంటే మరణం రావటానికి ముందు ఎన్ని సంవత్సరాలు ఎంతకాలం అయితే మనం జీవిస్తామో ఆ కాలాన్ని చక్కగా ఆనందంగా జీవించండి, అనుభవించండి. అంతేగాని అదేదో మరణం వచ్చేస్తున్నదని చెప్పి గబగబా హాస్పిటల్కి వెళ్ళిపోయి అవి చేసి ఇవి చేసి హడావిడులు చేసి అవేమీ అసలు అట్లాంటి అవేమీ లేవు. మరణం కేవలం ఏదో ఒక వ్యాధి వల్ల లేకపోతే ఒక వయసు వల్ల రాదు, ఖచ్చితంగా రాదు అని ఆవిడ లోపా మెహతా చెప్తుందనమాట. శరీరం అనేది నిరంతరం పనిచేసే యంత్రం లాంటిది కాదు, అది ఒక పరిమితమైన ప్రక్రియ. దానికి అంటే శరీరానికి నిర్దిష్టమైన ఒక ప్రాణశక్తి ఉంటుంది. ఈ శక్తి ఏదో ఒక ట్యాంకు లాంటిది కాదు, అది సూక్ష్మ శరీరం నుంచి లభిస్తుంది. సూక్ష్మ అంటే ఏంటి? ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తి ఏంటంటే సూక్ష్మ శరీరం నుంచి లభిస్తుంది. ఆ సూక్ష్మ శరీరం అనేది గురించి కూడా చెబుతుంది ఆవిడ. సూక్ష్మ శరీరం అనేది మనసు, బుద్ధి, జ్ఞాపకాలు, చైతన్యం. మనం ఇదే శంకరాచార్య రాసింది, మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నచేక్షోత్ర జిహ్వే నచే ఘ్రాణనేత్రే అని మనం ఒకసారి పాడుకున్నాం, గుర్తుందా? అదనమాట. అంటే ఏంటంటే మనసు ఈ అంటే శరీరంలో నుంచి ఆ ప్రాణశక్తి ఎలా వస్తున్నది, ఆ ప్రాణశక్తి సూక్ష్మ శరీరంలో నుంచి ఎలా వస్తున్నది, ఆ సూక్ష్మ శరీరం అనేది ఏంటి అంటే మనసు, బుద్ధి, జ్ఞాపకం, చైతన్యం, వీటితో తయారైపోయిన ఒక వ్యవస్థ అనమాట. అంతేగాని అదేదో ఒక యంత్రము, శరీరం ఒక యంత్రము, అదేదో సొంతగా పనిచేస్తుందంటే శరీరం పనిచేయటంలా. శరీరానికి ప్రేరణ ఇచ్చే వస్తువు ఏంటంటే ఇదిగో సూక్ష్మ శరీరం అనమాట. సూక్ష్మ శరీరంలో నుంచి సూక్ష్మ శక్తి వస్తుందన్నమాట. ఈ సూక్ష్మ శక్తి ప్రాణశక్తికి ఒక ప్రవేశ ద్వారం లాంటిదన్నమాట. ఇది దేహం అంతా విస్తరించి ఉంటుందన్నమాట. అంటే ఈ సూక్ష్మ శక్తి ఏదైతే సూక్ష్మ శరీరం అన్నామో ఆ సూక్ష్మ శరీరం నుంచి సూక్ష్మ శక్తి వస్తుందో మొత్తం శరీరం అంతా వ్యాపించిపోయిందనమాట. వ్యాపించిపోవటం మూలంగా ఏంటంటే మనం ఊపిరి పీల్చుకుంటున్నాము, మనం తిన్న అన్నం జీర్ణం అవుతున్నది. తర్వాత మన ఆలోచనలు, మన అన్ని విషయాలు, మనం అన్ని మన చలనాలు అన్నీ కూడాను మన శరీరం లోపల జరిగే చలనాలు, మన శరీరం బయట కనిపించే చలనాలు, నడవటం లాంటిది అన్నమాట. అంటే జీర్ణించుకోవటం, నడవటం, ఇట్లాంటివన్నీ, చూడటం, ఏదన్నా ముట్టుకోవటం, ఎవరితో అన్నా మాట్లాడటం, ఇట్లాంటివన్నీ కూడా దేనివల్ల అవుతున్నాయి అంటే ఇదిగో ఈ సూక్ష్మ శక్తి వల్ల అవుతుందన్నమాట. అయితే ఈ ప్రక్రియ మన తల్లి కడుపులో మనం ఎప్పుడైతే తల్లి కడుపున పుడతామో అప్పుడు మొదలవుతుందండి. అప్పుడు మొదలైన ఆ ప్రక్రియ ఎంతవరకు ఉంటుంది అంటే ఇదిగో మనకు ఫైనల్ స్టేజ్ వరకు, మనం మరణం సంభవించే వరకు ఆ ప్రక్రియ అలా జరుగుతూనే ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే అది ఒక రకమైన ఒక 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 మోతాదుకు మించే మోతాదుకు సంబంధించింది. అంటే ఏంటంటే కొంతమందికి కొంత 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 ఉంటుంది, కొంతమందికి కొంత ఉంటుంది. అందుకే 35 ఏళ్ళకి ఒక వయసు లేకుండా ఎంత పడితే అట్లా 90, 95 ఏళ్ల వరకు బతుకుతారు, 100కి బతుకుతారు, లేకపోతే 10 ఏళ్ళకి చచ్చిపోతారు. ఎందుకంటే ఈ ప్రక్రియ తల్లి కడుపులో ప్రారంభమై మరణంతో ముగుస్తుంది. శరీరంలో ఈ శక్తి అయిపోయినప్పుడు సూక్ష్మ శరీరం దేహం నుంచి దూరం అవుతుంది అన్నమాట. అయితే అప్పుడు శరీరం చలనాన్ని కోల్పోతుంది. దాన్ని శరీరం చలనాన్ని కోల్పోయినప్పుడు మనం ఏమనుకుంటున్నానంటే మరణించాడు అనుకుంటాం అనమాట. కాబట్టి ఏంటంటే దాని మరణానికి అర్థం ఏంటంటే సూక్ష్మ శరీరం దేహంలో నుంచి దూరం అవుతుందన్నమాట. సూక్ష్మ శరీరానికి సంబంధించిన సూక్ష్మ శక్తి ఇది శరీరం నుంచి దూరం అవుతుందన్నమాట. ఈ మరణం కొంతమందికి 35 ఇట్లా, కొంతమందికి కొంత కొంత వయసు అని అది డిజైన్ చేసుకున్న కాల పరిమితి ప్రకారం ఉంటుందన్నమాట. అంటే సూక్ష్మ శక్తి, సూక్ష్మ శరీరము అది ఎప్పుడైతే తల్లి కడుపులోనే డిజైన్ చేసుకుంటుందన్నమాట. అంటే ఏంటంటే ఏమోలేండి మనం ఆయుర్దాయం ఎంతకాలం ఉందో అంతే అని అనుకుంటూ ఉంటాం కదా, అది కరెక్ట్ అనమాట. మన ఆయుర్దాయం ఎంతకాలం ఉందో అనేది ఆ సూక్ష్మ శరీరానికి, ఆ సూక్ష్మ శక్తికి మాత్రమే తెలుస్తుందండి. కాబట్టి ఏంటంటే సూక్ష్మ శరీరం అనేది మనం అనుభవించేదే కానీ కంటికి కనిపించేది కాదు. అంటే కరెంట్ ఉందనుకోండి, మనం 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 అనుభవిస్తున్నాం దాన్ని. మనం కరెంటు స్విచ్ వేస్తే లేకపోతే మనం ఏసీ వేసుకుంటే అది పనిచేస్తుంది అనమాట. అట్లాగే ఈ సూక్ష్మ శరీరం కావచ్చు, సూక్ష్మ శక్తి కావచ్చు, ఇదంతా కూడాను మనము అనుభవించేదే కానీ మనం చూసేది కాదు. కానీ ఏంటంటే మరణం అనేది ఏంటంటే ఇదిగో ఈ సూక్ష్మ శక్తి, ఈ సూక్ష్మ శరీరం ఎప్పుడైతే మన శరీరం నుంచి దూరం అవుతుందో అప్పుడు మనకి మరణం సంభవిస్తుంది అనమాట. అది డాక్టర్లకి తెలుసు. కానీ ఏంటంటే మనకి డబ్బులు మన దగ్గర పిండాలని గుంజాలని వాళ్ళ ఆ తాపత్రయంతో ఉండి ఏం చేస్తారంటే వెంటిలేటర్ల మీద పెట్టి అది చేసి ఇవి చేసి చివరి ఎవరైనా మీరు ఆలోచించండి, వెంటిలేటర్ మీద పడుకున్న మనిషి వ్యక్తి బయటకు వచ్చాడా ఎప్పుడైనా? రాలేదు. సరే, ఎక్కడో పిల్లలు ఎక్కడో ఎవరో ఉన్నారు, ఎక్కడో దూరంలో ఉన్నారంటే గబగబా వచ్చేయాలి ఆ పిల్లలు, లేకపోతే ఆల్టర్నేటివ్ అదిగో ఆ శరీరాన్ని అంత తొందరగా అంత బాగా అంత ఎక్కువగా శుష్కించిపోయిన చాలా పాడైపోయిన శరీరాన్ని తొందరగా దాన్ని డిస్ట్రాయ్ చేయాలి అని అనుకుంటే కనుక ఏం చేయాలంటే గబగబా తీసుకెళ్ళిపోవాలి. అంతేగాని ఈ వెంటిలేటర్ల బిజినెస్ మాత్రం ఎప్పుడు కూడాను వీటికి మనకి గత సంవత్సరాల కంటే ఇప్పుడు ఈ వెంటిలేటర్లు అనేది ఎక్కువ మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ మెడికల్ మాఫియా ఎక్కువగా తయారైపోయింది కాబట్టి ఇదిగో ఈ వెంటిలేటర్లు ట్యూబ్లు చాలా ఎక్కువైనాయి. అదే బాధపడుతున్నది లోపా మెహతా. అంటే ఏంటంటే ఆ మెడికల్ వాళ్ళ మెడికల్ ఫ్రెటర్నిటీలో మెడికల్ విభాగంలో ఏం జరుగుతుందో ఆవిడ డైరెక్ట్గా చెప్పలేదు. కానీ ఏంటంటే తన శరీరానికి వచ్చి సంబంధించినంత వరకు అలా చెయ్యొద్దు, ఇలాగే చెయ్యండి, ఇది మరణం అంటే ఇది అర్థము అంతేగానని అంత వివరంగా చెప్పింది అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye అండి. కాబట్టి ఏంటంటే చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, మరణానికి మనం అందరము సంసిద్ధులమై ఉండాలన్నమాట. అంటే చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అని కాదు, మన శరీరం ఎవరన్నా పోయారంటే అదేంటండి చిన్న వయసులో పోయారు, అట్లా పోయారా ఇట్లా పోయారంటే అది ఎట్లా జరిగితే ఎంతవరకు డిజైన్ అది అది ఆ డిజైన్ చేసుకున్న దాని ప్రకారమే ఉంటుందన్నమాట. ఆ డిజైన్ ఎంతవరకు ఉంటుందంటే అది అది నిర్దిష్టమైన అది ఒక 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 ఇది ఒక కాల పరిమితి ఉంటుందన్నమాట. సో ఇంతేనండి, సింపుల్. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.